దీవిస్తానన్నాడా, శిక్షిస్తానన్నాడా? శిక్షిస్తానన్నాడు. శిక్ష కావాలా, దీవెన కావాలా? దీవెన కావాలంటే ఏం చేయాలి? ఆయన ఆజ్ఞ ఏమిటి? నాకు ఇచ్చి నన్ను శోధించండి అన్నాడు. ఇచ్చామనేదో 10 రూపాయలు వేసి, ఇచ్చామనేదో ఒక 20 రూపాయలు వేసి సంకలు కొట్టుకుని సరిపోద్దా? కొంతమంది వికలాంగులకు గవర్నమెంట్ వారు 6,000 ఇస్తున్నాడు పెన్షన్. మళ్ళీ ఇప్పుడు 10,000 చేశాడట పెన్షన్ కొంతమందికి. పెదరాళ్ళకు 4,000 ఇచ్చాడు పెన్షన్. మరి న్యాయ ప్రకారంగా 400 కానుకేస్తున్నావా? దశభాగం ఇస్తున్నావా? ఇది దేవుని యొక్క క్రమం కదా, దేవుడిచ్చిన ఆజ్ఞ కదా. మరి నెల రోజులు కష్టపడ్డావు, కూలి పనికి వెళ్ళావు, ఒక రోజు లేకపోయినా ఒక రోజు ఉన్నా పనికి వెళ్ళావు. నెల రోజులకు ఒక 10 రోజులు పని చేసేవేమో, 10 రోజులకి ఏమంటే ఒక 2,000 3,000 వచ్చినాయేమో, అందులో దశభాగం తీసి సేవకుడికి ఇచ్చి ప్రార్థన చేయించుకుంటున్నావా? అలా చేయించుకోవట్లేదు కనుక దేవుడు ఏం చేస్తానంటున్నాడు? దెబ్బలతోనూ శిక్షిస్తాను. అలాంటి శిక్ష మీకు రాకూడదని ఆత్మదేవుడు మీకు హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి ఆ శిక్ష నుంచి మీరు తప్పించబడాలంటే, ఆ దరిద్రత నుంచి మీరు తొలగించబడాలంటే దేవుని ఆజ్ఞ గైకొనండి. దేవుని కట్టడలను అపవిత్రపరచకుండా వాటిని వెంబడించండి. అప్పుడు దేవుడు ఏమిస్తాడంటే మనకి కృపనిస్తాడు. ఏ కృప? ఆకాశ వాకిళ్ళను విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలు ఇస్తానన్న దేవుడు మాట తప్పేవాడు మనమే మాట తప్పుతాం. మాట తప్పుడు ద్వారా దేవుడు ఏం చేస్తున్నాడు? దెబ్బలతో మనను శిక్షిస్తూ ఉన్నాడు. శిక్ష కావాలో ఆశీర్వాదం కావాలో మీకు మీరే తీర్మానం చేసుకుని, దేవా నీ ఆజ్ఞ అతిక్రమించాను, నీ కట్టడలు అపవిత్రపరిచాను, ఈ రోజు నుంచి నీ ఆజ్ఞ గైకొంటాను, నీ కట్టడను అపవిత్రపరచను, ఆ ప్రకారం చేస్తాను తీర్మానం చేసుకుంటే గాయం చేసేది ఆయనే కనుక ఆ గాయం ఆయనే పూడుస్తాడు. దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మీకు తెలియజేసే చూడండి. దేవుని.